మీకు అర్థమవుతుందో అర్థం కాలేదో నాకైతే అర్థం కావట్లేదు. సో మనం భూమి బర్రె బంగారం గురించి మాట్లాడుకుంటున్నాం. నిన్న నిన్న భూమి బర్రెల గురించి మాట్లాడాము, ఈరోజు బంగారం గురించి మాట్లాడుకుంటాం. లాస్ట్ సిక్స్ మంత్స్లో మీరు ఎవరైనా బంగారం మీద ఇన్వెస్ట్ చేస్తుంటే మీకు బాగా తెలుసుంటుంది, ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ వాల్యూ పెరిగింది. అదే వెండి అయితే డబల్ అవుతుంది. ఒకవేళ ఈ బంగారం కొన్నారు, ఒకవేళ థెఫ్ట్ అయితే, లేకపోతే దారపోతే, లేకపోతే కాలిపోతే, లాకర్లో పెట్టిపోతే, చాలా చూస్తున్నాం కదా ఇట్లాంటి ఇన్సిడెంట్స్. సో దీన్ని మనం కాపాడుకోవడం ఎలా? గోల్డ్ ఇన్సూరెన్స్ అనే కాన్సెప్ట్ ఉందని చెప్పేసి మీలో ఎంతమందికి తెలుసు? తెలిస్తే ఫస్ట్ కమెంట్ చేయండి, తెలియకపోతే ఈ వీడియో ఫుల్గా చూడండి. Bajaj Allianz, H D F C Ergo, New India Assurance Company, చాలా కంపెనీస్ గోల్డ్ ఇన్సూరెన్స్ అనేవి ఇస్తాయి. దీని ప్రీమియం కేవలం పాయింట్ ఫైవ్ పర్సెంట్ నుంచి టూ పర్సెంట్ వాల్యూ వరకు ఉంటుంది. కానీ ఈ ఇన్సూరెన్స్ ప్రీమియం వల్ల మీకు పోయిన మొత్తం అమౌంట్లో దాదాపు ninety percent to hundred percent recovery అవుతుంది. ఇది ఒకవేళ పోయినప్పుడు కూడా మీకు జస్ట్ ఎఫ్ఐఆర్ కాపీతో పాటు చిన్న ప్రొసీజర్ వాల్యూస్ ఫాలో అయితే మీకు ఫుల్ వాల్యూ అనేది పూర్తిగా ఇన్సూరెన్స్ క్లెయిమ్ అనేది వస్తుంది. సో ఎవరైనా సరే పెద్ద అమౌంట్స్ ఆఫ్ బంగారం మీరు పెట్టుకుంటే మీరు గోల్డ్ ఇన్సూరెన్స్ అనేది తీసుకోండి, జాగ్రత్త పడండి. Thanks for watching. ఈ పేజ్ ఇంతవరకు ఫాలో కొట్టకపోతే ఫాలో కొట్టండి వెంటనే. మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ విషయం షేర్ చేయండి. Thank you.